సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలో మెదక్ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు మార్నింగ్ వాకర్స్ తో కలిసి వారితో మాటామంతి కలిపి బీజేపీకి ఓటు వేయాలని మద్దతు కోరారు. సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందుతాయని, ఈ రోజు సంతలో పది రూపాయల లావాదేవీలను కూడా డిజిటల్ లావాదేవీలు యూపీఐ ద్వారా జరుపుతున్నామని, అది కేవలం మోడీ ప్రభుత్వం చేసిన అభివృద్ధికి సాంకేతికత అని తెలిపారు. నగదు లావాదేవీలను డిజిటల్ లావాదేవీలుగా అందరికీ అందుబాటులోకి తెచ్చిన ఘనత బీజేపీ ప్రభుత్వానిదేనని, మోడీ ఒక్కసారి చెప్తే అది జరిగి తీరుతుందని ప్రపంచ దేశాలు సైతం ప్రధాని మోదీని అభినందిస్తూ మోడీ అపాయింట్మెంట్ గురించి వెయిట్ చేస్తున్నారని, దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ రాబో రోజుల్లో ప్రపంచంలోని మొదటి స్థానంలో ఉంచేందుకు ప్రధాని ప్రయత్నిస్తున్నారని, కులాలు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ బీజేపీకి ఓటు వేసి మోడీని మూడోసారి ప్రధానిగా చూడాలని మద్దతు కోరారు.
చెప్పండి కొంచెం దయచేసి. Thank you thank you Seenanna, thank you. తప్పకుండానే, తప్పకుండా సీన్.
ఎట్లా ఇస్తున్నావు? నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై రూపాయలు కిలోనా? బ్రో ఐసే కర్రా ఎట్లా ఇస్తున్నావు? అల్లం ఎట్లా ఇస్తున్నావు? నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై రూపాయలు కిలోనా? ఈసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గ్యారంటీగా నాలుగు వందల ఎంపీలను గెలిపించి పంపిస్తామని ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. ఈరోజు పటాన్చెరు వ్యవసాయ మార్కెట్ పరిధి లోపల ఉన్న చిన్న సన్నకారు రైతుల్ని కలిసిన సందర్భంగా వారు చెప్పిన మాట, తప్పకుండా బిడ్డ ఈ తాప మోడీ గారిని మూడోసారి గెలిపిస్తామనేటువంటి మాట చెప్పినందుకు వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
అన్న ముస్లిం.
జింజర్ అద్రక్ కొనుక్కున్నాను చూసిరు కదా, ఆయన వేస్తా అని చెప్పిండా ఏ అని చెప్పిండా అనేది మీరు వినరు. గట్ల భారతీయ జనతా పార్టీ సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనేటువంటి నినాదంతో ముందుకు పోతా ఉంది. ట్రిపుల్ తలాక్ బిల్లు తీసుకొచ్చింది భారతీయ జనతా పార్టీ, ముస్లింల కోసం కాదా? ఎందుకు ముస్లింలు మాకు వ్యతిరేకమైన ముద్ర ఎందుకు వేస్తారు? ముస్లింలు భారతీయులు కాదా? ఈ దేశంలో ఉంటలేరా? కాబట్టి మీడియా కూడా అట్లాంటి పొరపొచ్చాలు తీసుకురాకండి. సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేటువంటి నినాదంతో మా ముస్లిం సోదరులు కూడా మాతో పాటు కలిసి ముందుకు సాగి ఈ దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరుకుంటా ఉన్నాం. ఒకటి రెండు విచ్ఛిన్నకర సంస్థలు ఎప్పటికీ ఉంటాయి, వాటిని ఎట్లా హ్యాండిల్ చేయాలనేది భారత ప్రభుత్వానికి తెలుసు. ఏడు దశాబ్దాల్లో చిరు వ్యాపారులకు కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా నగదు రహిత లావాదేవీల కోసం దేశం డిజిటల్ ఇండియా ఇండియా వైపు పరిగెడుతుంది అని చెప్పడానికి సాక్ష్యం ఈరోజు మార్కెట్లో అల్లం వెల్లిపాయ అమ్ముకునేటువంటి చిన్న వ్యాపారస్తులు కూడా పేటిఎంలను వాడుతూ నగదు రహిత సమాజ నిర్మాణం కోసం నరేంద్ర మోడీ గారి ఆశయ సాధన వైపు అడుగులేస్తున్నారు. నేను రైతన్నల్ని అభినందిస్తా ఉన్నాను.
ఈ కులం ఆ మతం అని ఏది తేడా లేకుండా అందరూ కూడా ఈ దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ఏం చెప్పినా ఈ దేశ భవిష్యత్తు కోసం చెప్తారని విశ్వసించి ఆ దిశగా ముందుకు పోతా ఉన్నారు. అదే నరేంద్రుడి బ్రాండ్, నరేంద్రుడు ప్రపంచానికి ఇచ్చినటువంటి భారతీయుల గుర్తింపు. కాబట్టి మోడీ గారు ఒకసారి చెప్తే గ్యారంటీగా జరుగుతుంది. ఈసారి మూడోసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గ్యారంటీగా నాలుగు వందల ఎంపీలను గెలిపించి పంపిస్తామని ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. ఈరోజు పటాన్చెరు వ్యవసాయ మార్కెట్ పరిధి లోపల ఉన్న చిన్న సన్నకారు రైతుల్ని కలిసిన సందర్భంగా.